రెండు తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి factory outlet jewellery shop Mukunda jewelleries.
పదునైన మాటలతో విరుచుకుపడే వారిలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ముందు వరుసలో ఉంటారు. ఎక్కడైనా ఎలాంటి అంశంపైన అయినా అనర్గళంగా మాట్లాడే సత్తా రేవంత్ రెడ్డికే సొంతం. తెలంగాణలో కాంగ్రెస్ తిరిగి అధికారంలోకి రావడానికి రేవంత్ పదునైన మాటలు, ఆయన వ్యూహాలే కారణమంటారు. అలాంటి రేవంత్ రెడ్డిని ఏపీ ఎన్నికల ప్రచార బరిలో దింపాలని కాంగ్రెస్ భావిస్తోంది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి ఆంధ్రప్రదేశ్కు వెళ్లనున్నారు రేవంత్ రెడ్డి. వైసీపీ ప్రభుత్వం పైన, ప్రతిపక్ష నేత chandrababu పై ఆయన ఏం మాట్లాడతారనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. తెలంగాణ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి రేవంత్ రెడ్డి ఏపీకి వెళ్లనున్నారు. అయితే ఇది అధికారిక పర్యటన కాదు. ఏపీ ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ తరపున ప్రచారం చేయడానికి ఇప్పటికే రెండుసార్లు పర్యటన వాయిదా పడింది. అయితే ఈ నెల 15వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి ఏపీ పర్యటన ఖరారయ్యింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఏపీలో కాంగ్రెస్ తరపున ప్రచారానికి రంగంలోకి దిగనున్నారు. ఆలోపు ఎన్నికల షెడ్యూల్ కూడా వస్తుంది. అంటే అది ఎన్నికల ప్రచార భేరీ అనుకోవచ్చు. ఏపీలో కాంగ్రెస్ పార్టీకి తిరిగి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు శతవిధాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఏపీసీసీ అధ్యక్షురాలిగా నియమితులైన షర్మిల కాంగ్రెస్ పార్టీలో కొత్త జోష్ తీసుకువస్తున్నారు. ఇప్పటి వరకు స్తబ్దుగా ఉన్న పార్టీ శ్రేణులు కాస్త షర్మిల రాకతో యాక్టివ్ అయ్యారు. ఇదే సమయంలో అధికార వైసీపీ, విపక్ష టీడీపీలపైన షర్మిల విరుచుకుపడుతున్నారు. ప్రత్యేక హోదా, పోలవరం సహా అనేక అంశాలలో రెండు పార్టీలు బీజేపీతో కలిసి రాష్ట్రానికి అన్యాయం చేశాయని షర్మిల ఆరోపిస్తున్నారు. బీజేపీకి రాష్ట్రంలో ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ లేకపోయినా వైసీపీ, టీడీపీ లొంగిపోవడంతో రాష్ట్రాన్ని ఏలుతుందని విమర్శిస్తున్నారు. అలాగే సొంత అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద కూడా షర్మిల విరుచుకుపడుతున్నారు. వైసీపీ కోసం తాను రక్తం ధారపోస్తే ఇప్పుడు తనపైనే విమర్శలకు దిగుతున్నారని ఆరోపిస్తున్నారు. పదేళ్లు తెలంగాణలో అధికారంలో లేని పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకువచ్చారు రేవంత్ రెడ్డి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోనూ రేవంత్ వ్యూహాలను అమలు చేయాలని కాంగ్రెస్ భావిస్తోంది. తద్వారా ఏపీలో మెరుగైన ఫలితాలు సాధించవచ్చనేది కాంగ్రెస్ ఆలోచన. ఇక ఈ నెల 15న సీఎం రేవంత్ రెడ్డి విశాఖపట్నం వెళ్లనున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో పర్యటించనుండడం ఇదే తొలిసారి. ఏపీ కాంగ్రెస్ ఆహ్వానం మేరకు రేవంత్ రెడ్డి విశాఖకు వెళ్లనున్నారు. విభజన హామీల అమలు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, ప్రత్యేక హోదాతో పాటు ఇతర అంశాలపై పోరాడటానికి బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. ఈ సభలో రేవంత్ పాల్గొననున్నారు. దీంతో రేవంత్ రెడ్డి సభను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ పార్టీ భారీ ఏర్పాట్లు చేస్తోంది. అదే వేదికపై నుంచి మేనిఫెస్టో విడుదల చేసే అవకాశం ఉంది.
ఏపీలో రేవంత్ రెడ్డిపై ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఆయన వస్తే జన సమీకరణ పెద్ద కష్టం కాదన్న అభిప్రాయం ఉంది. ఈ కారణంతోనే రేవంత్ రెడ్డితో ఎక్కువగా ప్రచారం చేయించాలన్న ఆలోచనలో ఉన్నారు. విశాఖ సభలో రేవంత్ ఏం ప్రసంగిస్తారన్నది కూడా హైలైట్ కానుంది. జాతీయ రాజకీయాలపైనే మాట్లాడతారా, లేకపోతే జగన్ పాలన, chandrababu పైన విమర్శలు గుప్పిస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. మొత్తంగా ఏపీ పర్యటనలో రేవంత్ రెడ్డి ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారు, ఏం మాట్లాడతారనేది ఆసక్తికరంగా మారింది.